వైకాపా కార్యకర్తల అరాచకాలు రోజు రోజుకు మితిమీరుతున్నాయి. బాపట్ల జిల్లా అద్దంకిలో రూరల్ పోలీసు ఆధ్వర్యంలో నడిచే పెట్రోల్ బంకులో పనిచేసే ఆపరేటర్పై దాడి చేశారు. ఓ వ్యక్తి ద్విచక్ర వాహనానికి పెట్రోల్ కొట్టించుకుని వెళ్లే క్రమంలో ఆపరేటర్కి తాకించాడు. ఇదేంటని ప్రశ్నించడంతో తన అనుచరులతో కలిసి ఆపరేటర్పై మూకుమ్మడి దాడి చేశారు. అడ్డుకోబోయిన వారిపైన దాడికి పాల్పడ్డారు. పోలీసులు వైకాపా నాయకులకే వత్తాసు పలుకుతున్నారని బాధితుడి బంధువులు వాపోయారు.
ఏం బ్రహ్మయ్య?
ఇక్కడ మూసుకొని కూర్చుంటావా మా పిల్లలు దాంతుంటే?
పెట్రోల్ బంక్లో ఆయిల్ కొడతారు. అయితే వచ్చి కాలు తగిలించారంట వైర్. ఎందుకు తగిలించారు అన్నదానికి తగాదా పెట్టుకొని కొట్టారు సార్. ఎందుకు కొడుతున్నారు అబ్బాయి అని నేను వెళ్తే, ఏం బొచ్చు బిగుతావా అని నా మీద కూడా ఎగబడ్డారు, కొట్టేశారు.
ఎవరు వాడు?
శివాలయం.
గొడవ అయిందని చెప్పి వెళ్ళాను. వెళ్ళి నేను ఏంది గొడవ అని చెప్పి అడుగుతుంటే నా మీద నాకు పడ్డారు.